మరి మన ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ప్రత్యేకంగా ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా గుర్తుపెట్టు పెట్టుకునేటువంటి విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి మహిళల కోసం ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ వింగ్ ను ప్రారంభిస్తున్నారు ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం ఇది ఐజీ అధికారి పర్యవేక్షణలో ఉమెన్ సేఫ్టీ వింగ్ ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది మన ఆంధ్రప్రదేశ్లో నిర్దేశ ప్రదాత విధాత స్పూర్తి ప్రదాత ఆంధ్రప్రదేశ్ మహిళల నారా చంద్రబాబు నాయుడు గారు మన సమక్షంలో మన మహిళల సంరక్షణ కొరకు చిన్నారుల రక్షణ కొరకు ఉమెన్ అండ్ చైల్డ్ సేఫ్టీ వింగ్ లో ఆవిష్కరించారు మౌనిక గారు మన ఆంధ్రప్రదేశ్ లో ఆపదలో ఉన్న మహిళలు పోలీసుల అత్యవసర సేవల కొరకు పోలీసు శాఖ రూపొందించిన శక్తి యాప్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి మర్యలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తారు ఇది రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఒక భరోసా ఒక ధైర్యం శక్తి యాప్ ను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వరి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్నారు మహిళల భద్రత మహిళల రక్షణ కోసం ఇంపార్టెంట్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి సార్ దీనిలో ఇంపార్టెంట్ ఎస్ఓఎస్ యాప్ అదే విధంగా హ్యాండ్ గెస్చర్ దీనిలో ఎనేబుల్ చేస్తే కనుక త్రీ టైమ్స్ ఫోన్ ని షేక్ చేస్తే మహిళలు ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు పోలీస్ ఇన్ ఫైవ్ టు సెవెన్ మినిట్స్ లో వాళ్ళ దగ్గరికి చేరుకుని వాళ్ళు రెస్క్యూ చేస్తారు సార్ దీనిలో ఇంపార్టెంట్ ఫీచర్స్ డైల్ వన్ వన్ టూ నే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే పోలీస్ స్టేషన్ కి వెళ్లకుండా మహిళలు ఈ కంప్లైంట్ ద్వారా వాళ్ళు ఆ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఇది టెంప్లెట్ ఓపెన్ అవుతుంది సార్ దీనిలో వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేసినట్టయితే పోలీస్ స్టేషన్ కి వెళ్లకుండానే వాళ్ళు కంప్లైంట్ చేసేయచ్చు సార్ అలాగే మిస్సింగ్ చిల్డ్రన్ రిపోర్టింగ్ కూడా దీనిలో పెట్టడం జరిగింది సార్ పోలీస్ స్టేషన్ కి వెళ్లకుండానే చిల్డ్రన్ మిస్ అయితే గనక దీనిలో ఇన్ఫర్మేషన్ ఫర్నిష్ చేస్తే పోలీసే వారి దగ్గరకు వచ్చి కంప్లైంట్ తీసుకుంటారు సార్ అలాగే నైట్ షెల్టర్ అనేది ఒకటి దీనిలో పొందుపరిచాం సార్ నైట్ షెల్టర్ అనేది ఎక్కడ లేదు సార్ మన యాప్ లోనే దీన్ని పొందుపరిచాము ఎవరైనా ఆపదలో నైట్ టైం మహిళలు వెళ్ళడానికి ఇబ్బంది పడినప్పుడు గమ్యస్థానం వాళ్ళు చేరుకోలేనప్పుడు వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఇంటిగ్రేట్ చేశాం సార్ వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ విమెన్ ఇన్స్టిట్యూషన్స్ కి ఎక్కడైనా వాళ్ళు షెల్టర్ తీసుకొని నైట్ టైం ఉండొచ్చు సార్ అదేవిధంగా ఇంకొకటి ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ పెట్టాం సార్ దీనిలో ఎవరికైనా కుటుంబ సమస్యలు ఉన్నప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్ రిక్వెస్ట్ దీని ద్వారా చేసుకోవచ్చు సార్ అలాగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడైనా ఈవ్ టీజింగ్ కానీ పబ్లిక్ డ్రింకింగ్ కానీ వీటిలో సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళు రిపోర్ట్ చేయొచ్చు సార్ ఇమ్మీడియట్గా గా పోలీస్ అక్కడికి వస్తారు అలాగే సేఫ్ ట్రావెల్ అనేది ఇది ఏఏ ద్వారా ఎనేబుల్ చేయడం జరిగింది సార్ వీళ్ళు ట్రాక్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి డెస్టినేషన్ దానిలో ఫీడ్ చేస్తే ఒకవేళ రూట్ కనుక వాళ్ళు డీవియేట్ అయితే సార్ ఇమ్మీడియట్ గా కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా ఏఐ ద్వారా ఎనేబుల్ అయినటువంటి మెసేజెస్ వాళ్ళకి విక్టింకి అదే విధంగా పేరెంట్స్ కి ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ కి కూడా చేరిపోతుంది సార్ పోలీస్ ఇమీడియట్ గా రెస్క్యూ చేస్తారు ఇంకొకటి ఇంపార్టెంట్ ఫీచర్ వాట్సాప్ గవర్నెన్స్ పెట్టాం సార్ దీనికి ఏపీ సిటిజన్ హెల్ప్ లైన్ ని దీనికి కనెక్ట్ చేసాం సార్ దీని ద్వారా ఎవరైనా వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా వాళ్ళు పోలీస్ సేవలు పొందొచ్చు సార్ ఇంకా ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అండ్ పోలీస్ కాంటాక్ట్స్ అండ్ నియర్ బై పోలీస్ స్టేషన్స్ ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో ఫర్నిష్ చేసాం సార్ థ్యాంక్ యూ సార్